హలో అండి, ఈరోజు మీ ముందుకు మంచి రెసిపీతో వచ్చాను. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. ఏంది అనుకుంటున్నారా? పుట్టగొడుగులు బిర్యానీ, పుట్టగొడుగులు బిర్యానీ అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే పుట్టగొడుగులు ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు నిండా పుట్టగొడుగులు వచ్చేసి మన ఇండియా డబ్బులు 150 రూపాయలు, 150 రూపాయలు తీసుకున్నారు. అదే మనకి చాలల్లో వానాకాలంలో అయితే అవి ఒక సీజన్లోనే వస్తాయన్నమాట పుట్టగొడుగులు. అవి అయితే చాలా టేస్ట్ కూడా ఉంటాయి, ఏమంత టేస్ట్ ఉండవు, ఎందుకంటే రెడీమేడ్ కాబట్టి. అయినా చేశాను, బాగానే వచ్చింది బిర్యానీ ఏమో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నేను ఒక 2 ఎర్రగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక క్యాప్సిను, అలాగే కొన్ని వెజిటేబుల్ కూడా తీసుకున్నాను అనమాట. కొంచెం మొక్కజొన్న గింజలు, కొంచెం పచ్చి బఠానాలు, బీట్రూట్, క్యారెట్, బీనీసా, అలాగే కొంచెం ఉల్లగడ్డలు కూడా తీసుకున్నాను అనమాట. ఇలా అన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను, టమోటాలు అన్నీ. అలాగే కొంచెం అల్లం పేస్ట్ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో కొంచెం కొబ్బరి కూడా వేసాను అనమాట. కొబ్బరి వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనేసి కొంచెం కొబ్బరి కూడా వేసాను. ఇలా దబర పెట్టేసి మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకొని మనకి తిరగబాతకి ఏ బిర్యానీ మసాలా ఉన్నాయో అన్నీ వేసాను అనమాట. అవన్నీ బాగా వేగిన తర్వాత, అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలన్నమాట. మనకి ఏ పుట్టగొడుగులు అయితే ఉన్నాయో నేను అవి వచ్చేసి కొంచెం పక్కన నీళ్ళల్లో 2 నిమిషాలు ఉడకబెట్టి నీళ్ళు వంచి పక్కన పెట్టుకున్నాను. అవి వంచి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేశాక 2 టమోటాలు కూడా వేసాను. టమోటాలు వేసి కొంచెం ఉప్పు వేసాను అనమాట, ఎందుకంటే భిన్న మగ్గుతాయి కాబట్టి. అలాగే మనం ఏదైతే అల్లం పేస్ట్ మసాలా ఉందో అది కూడా వేసేసాను. అది కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొంచెం కారం కూడా వేసాను, ఎందుకంటే కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ వేసి కొంచెం ఎగస్ట్రా కారం వేసాను అనమాట. మిరప్పొడి వేస్తే కొంచెం బిర్యానీలోకి చాలా బాగుంటుంది, కలర్ కూడా వస్తుంది అనమాట, రైస్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పుట్టగొడుగులు ఏవి ఉన్నాయో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ వెజిటేబుల్ అన్నీ కూడా వేసేసాను అనమాట. అవి కూడా వేసి బాగా కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత నేను దీంట్లోకి వచ్చేసి కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. అలాగే పెరుగు కూడా కొంచెం వేసాను అనమాట, ఎందుకంటే పెరుగు వేసినా కూడా బిర్యానీలో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పెరుగు అనమాట, 2 స్పూన్లు వేసాను. మా కప్పులో ఉంటుంది అనమాట ఇక్కడ పెరుగు. ఇలా వచ్చేసి 2 స్పూన్లు వేసాను అనమాట, ఎందుకంటే పెరుగు వేసుకుంటే బిర్యానీలో చాలా టేస్ట్ ఉంటుంది, అలా అనేసి వేసాను. అన్నీ వేసిన తర్వాత బాగా అన్నీ మసాలా పట్టేలా అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. సన్న మంట పెట్టి అన్నీ ఇలా వేగిన తర్వాత నేను వాటర్ వచ్చేసి పక్కన పెట్టుకున్నాను. మనం ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకున్నామో గ్లాస్కి బియ్యం వచ్చేసి 1.5 గ్లాస్ నీళ్ళు లెక్కన నేనైతే తీసుకొని పక్కన బాగా మరిగించాను అనమాట. ఒకరోజు జీలకర్ర వేసి ఇది వచ్చేసి ఇంక దీంట్లోకి మసాలా కొంచెం ధనియాల పొడి, 2 గరం మసాలా, 2 బిర్యానీ మసాలా వేసాను. అన్నీ వేసుకొని బాగా యాగిన తర్వాత ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో దీంట్లో వేసేసుకోవాలన్నమాట. అవన్నీ వేగిన తర్వాత బియ్యం అయితే పోసేసాను. బియ్యం కూడా వేసి బాగా రొసేపు అట్ట ఇరిగిపోకుండా అలా కన్నెత్తుకోవాలన్నమాట. కన్నెత్తుకున్న తర్వాత మన వాటర్ ఉన్నాయి కదా, అవి ఎత్తి దీంట్లో పోసేసాను. ఎందుకంటే వాటర్ పోసి ఉడకబెడితే ఆ మసాలా అంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది, అంత టేస్ట్ అనిపించదు అనమాట. రైస్ కూడా మీరు ఎప్పుడైనా గమనించండి, ఇలా వాటర్ పక్కన కాంచి పోసారంటే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మసాలా కూడా రైస్కి బాగా పడుతుంది అనమాట. అందుకనేసి నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇలా అన్నీ పోసేసుకున్న తర్వాత మనకు సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఇప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. బాగా కొంచెంసేపు ఉడికినాక సన్న మంట పెట్టేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉండించుకుంటే అంతే సరిపోతుంది. ఇది అలా పక్కన పెట్టేసి దీంట్లోకి నేను ఉల్లగడ్డ కర్రీ చేశాను అనమాట. అంటే ఉల్లగడ్డ కుర్మా అనమాట. అది కూడా ఎలా చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూద్దాం రండి. చూసారా, ఇలా ఉడికేటప్పుడే 2-3 ఒకసారి అలా బాగా అంతా కలిపేసుకొని కొంచెం ఉడికినాక సన్న మంట పెట్టేసామంటే సరిపోద్ది అనమాట. ఇంకా దాని జోలికి ఏం అవసరం లేదు. నేను వచ్చేసి ఇంక కూరకు ఇంకొక పొయ్యి మీద కూరకు పెట్టాను, ఉల్లగడ్డ కూరకి. అది కూడా ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూద్దాం రండి. ఇలా వచ్చేసి మనకి పుట్టగొడుగులు వచ్చేసి మనకు ఒక సీజన్లో ఇంటికాడి మాదిరి అన్నీ చేలల్లోనూ ఏడన్నా చేలోనో లేదంటే ఏడుంటే ఆడ పుట్టుంటే అక్కడల్లా లేస్తూ ఉంటాయి కదా, అవి చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. పుట్టగొడుగులు కూడా రెడీమేడ్ చేసి అమ్ముతున్నారు ఇప్పుడు. ఏం చేద్దాం, అన్నీ అలా అయిపోయినాయి అన్నమాట. ఓకే, ఇలా దవర పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తిరవాత గింజలన్నీ వేసాను అనమాట. కొంచెం కరివేపాకు వేసాను. ఇవన్నీ బాగా ఎర్ర దోరగా వేయించుకున్నాము. వేగిన తర్వాత ఈ టమోటాలు ఒక రెండు టమోటాలు తీసుకున్నాను అనమాట. ఆ టమోటాలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకో, ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేస్తే టమోటా అనేది బెన్న ఏగుతుంది. అందుకనేసి నేను వేసి బాగా మగ్గిన తర్వాత ఈ పేస్ట్ అయితే ఏది ఉందో కొబ్బరి పేస్ట్, కొబ్బరి అల్లము తెల్లగడ్డ కొట్టాను కదా, అది కూడా వేసి అది కూడా వేసి బాగా యాగనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు యాగనిచ్చేసి కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసాను. వేసి బాగా అది కూడా వేగిన తర్వాత ఈ ఉల్లగడ్డలు అయితే నేను ఉడకబెట్టలేదన్నమాట. పై తాట తీసేసి ఇలా కోసి వేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉల్లగడ్డలు అంత ఏం బాగుండవు, మన ఇండియాలో ఉన్నట్టు ఉండవు అనమాట. ఉడకబెట్టినామంటే అది సంగటి సంగటి అయిపోతాయి, అంత టేస్ట్ ఉండవు. అందుకనేసి నేను ఇలా వేసాను అనమాట, చాలా బాగుంటాయని. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవడమే అనమాట. ఇలా ఉల్లగడ్డ కుర్మా కూడా అయిపోయింది. ఇది కూడా కొంచెం సేపు బాగా ఉడకనిచ్చినాక దింపి పక్కన పెట్టుకోవాలి. అన్నం అయిందో లేదో చూద్దాం రండి. నేను ఒకటే పారి కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే కొత్తిమీర కూడా వేసేస్తే దాంట్లో అప్పుడే ఉడికితే మంచి స్మెల్ వచ్చా బాగుంటుంది అనేసి అంతా ఒకటేసారి వేసేసాను. చూసారా, అన్నం కూడా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది అన్నం అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెసిపీ సింపుల్ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ మసాలా లేదు కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పట్లో మసాలా వేసుకున్నా కూడా అంత తినలేకపోతున్నాము, అందుకని మసాలా చాలా తగ్గించేసాను. చూసారా, అయిపోయింది. ఇలా ఉల్లగడ్డ కుర్మా, వేడి పుట్టగొడుగులు బిర్యానీ కాంబినేషన్ సూపర్గా ఉండింది. టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి, చాలా బాగా వచ్చింది. Okay, bye friend.